సహోదరి సహోదరుడా, నువ్వు చేస్తున్న పనిని నువ్వు ఇష్టపడకపోతే నీ ముఖంలో కష్టం కనిపిస్తుంది, నీ ముఖంలో అయిష్టం కనిపిస్తుంది, నీ ముఖంలో చిరాకు కనిపిస్తుంది. నువ్వు చేసే పనిని ఇష్టపడి చేయి, నువ్వు ఎంత పని చేసినా సరే నీ కష్టం అనిపించదు. కాబట్టి నేను ఎప్పుడు చెప్తా మా సేవకులతో, సేవ ఎప్పుడూ కూడా మనం ఇష్టపడి చేస్తే అది మనకు కష్టంగా అనిపించదు. నెహెమ్యాకు దేవుడిచ్చిన పనిని అతడు ఇష్టపడి చేస్తున్నాడు, బాధ్యతగా చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడూ కూడా తన ఉద్యోగంలో ఏడుపు ముఖం పెట్టనే పెట్టలా. ఏడుపు ముఖం పెట్టకండి. ఏం ఉద్యోగం? పనికి మాలిన ఉద్యోగం, గుమస్తా ఉద్యోగం. గుమస్తా ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు ఈరోజు భూమి మీద లక్షల సంఖ్యలో ఉన్నారు. ఏ ఉద్యోగం? పనికి మాలిన ఉద్యోగం, క్లర్క్ ఉద్యోగం. క్లర్క్ ఉద్యోగం కోసం కలలు కనేవాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ఏం ఉద్యోగం? పనికి మాలిన ఉద్యోగం, అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగం. అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ కోసం కలలు కనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏం ఉద్యోగం? ఏం ఉద్యోగం? జనరల్ మేనేజర్ ఉద్యోగం. ఎంతకాలం చేస్తాం జనరల్ మేనేజర్ ఉద్యోగం? జనరల్ మేనేజర్ కావాలని కలలు కనేవాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు. ఏం ఉద్యోగం? ఏం చేస్తాం? ఎండి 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 అన్నీ నా ముఖం మీద పడేస్తున్నాం, నా మీద పడేస్తున్నారు. ఏం ఉద్యోగం? ఎండి అంటే ఎండి, బోర్డు ఎండి. ఎండి కావాలి అని కలలు కనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నీకేమది బోడి ఉద్యోగం, అవునా? ఏం ఉద్యోగం? బోడి ఉద్యోగం. ఈరోజు నువ్వు ఏదైతే ఏం ఉద్యోగం బోడి ఉద్యోగం, ఏం పని బోడి పని అని నువ్వు అంటున్నావు చూసావా, ఆ పని కోసం ఆ పని లేక అల్లాడిపోతున్న వాళ్ళు నీ చుట్టూ చాలామంది ఉన్నారు. వారికి లేని దాన్ని దేవుడు నీకు ఇచ్చాడు అని అంటే నువ్వు నమ్మకంగా ఆ ఉద్యోగం చేస్తావని. ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య ఒక కూర చేస్తాయి, భర్త కోపం వస్తాయి. ఏమని? ఏం కూర, ఒక్క కూర చేసావు అని చెప్పి కోపం వచ్చేస్తుంది. ఆ ఒక్క కూర కూడా చేద్దామంటే గిన్నెలో లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, కూరగాయలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్క కూర చేద్దామన్నా కూడా లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఒక్క కూర చేసిందని కోపం వచ్చేస్తుంది. ఒకసారి ఆలోచించు. సాయంత్రం వచ్చావు, రెండో పూట సిద్ధంగా ఉన్నావు, కొంచెం ఏదో కూర తగ్గిందనో కొంచెం అన్నం తగ్గిందనో అల్లరి చేసేస్తా, అరిచి కేకలు వేసేస్తా. కానీ రెండో పూట తినడానికి కూడా లేని వాళ్ళు భూమి మీద చాలామంది ఉన్నారు. అంటే భర్త కోపం రావడానికి కారణం నువ్వు సీరియల్ చూసుకుంటానో సినిమాలు చూసుకుంటానో వండాల్సింది వండకపోతే కోపం వస్తుంది. నేను ఆ కోపం గురించి మాట్లాడట్లా. అలాంటి వాళ్ళు లేరంటారా? ఖచ్చితంగా ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏమైతే కావాలని కోరుకుంటున్నావో, ఏదైతే లేదు అని చెప్పి బాధపడుతున్నావో ఒక్కసారి ఆలోచించు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న దాని మీద కంప్లైంట్ చేస్తున్నావు కదా, ఏం ఉద్యోగం, చచ్చిపోతాను ఈ ఉద్యోగం చేయలేక అంటున్నావే. లేని వాళ్ళు చాలామంది ఉన్నారే. కొంతమంది తల్లులు పిల్లల్ని పెంచలేక కనుక కనుక ఎలాంటి నీకు అన్నాను, పనికి మాలిన పిల్లలు చచ్చే నువ్వు అరిచేస్తున్నావు, కేకలేస్తున్నావు నీ పిల్లల మీద. కానీ అదే పిల్లలు కావాలని చెప్పి కలలు కనేవాళ్ళు, కన్నీళ్లు కార్చేవాళ్ళు కోకొల్లలుగా ఈ భూమి మీద ఉన్నారు. ఒక్క పిల్లోడు పుట్టినా చాలు అని చెప్పి ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. నీకు ముగ్గురు పిల్లల్ని ఇస్తే ఏడుస్తున్నావు నువ్వు. ఒకసారి ఆలోచించు. దేవుడు నీకేమైతే ఇచ్చాడో దానిని ప్రేమించు. ఉద్యోగమే కావచ్చు, కుటుంబమే కావచ్చు, బిడ్డలే కావచ్చు, సంఘమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, బాధ్యతే కావచ్చు, దేవుడు నీకేమిచ్చాడో దాన్ని నువ్వు ప్రేమించు. ఇచ్చిన దాన్ని నమ్మకంగా బాధ్యత నిర్వర్తించు. నమ్మకంగా ఇచ్చిన పనిని ప్రేమించి బాధ్యతను నిర్వర్తించే వారికే దేవుడు మరింత విలువైన బాధ్యతలు ఇస్తాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. నెహెమ్యా కలిగి ఉన్న పనిని ప్రేమించాడు, ఆ పనిని బాధ్యతగా వహించి చక్కగా చేశాడు, సంతోషంగా బాధ్యతలు నిర్వర్తించేవాడు. కాబట్టే దేవుడు ఏం చేశాడో తెలుసా? నువ్వు ఉండాల్సింది రాజుగారి ప్యాలెస్లో కాదు, రాజు దగ్గర భోజన ఏర్పాట్లు చేసేవాడిగా కాదు, రా, నిన్ను నేను బహుగా ప్రేమించే యెరూషలేము పట్టణం చుట్టూ గోడలు నిర్మించే, ప్రాకారములు నిర్మించే యెరూషలేము పట్టణాన్నే తిరిగి నిర్మించే ఉన్నతమైన బాధ్యత నీ కోసం ఏర్పాటు చేశారా. ఎవరిని పిలిచాడు దేవుడు చెప్పండి? ఇచ్చిన పనిని ప్రేమించి నమ్మకంగా చేసేవాడినే దేవుడు ఆ రోజు ఒక గొప్ప పని చేయడానికి పిలిచాడు. గొర్రెలు కాచుకుంటున్నాడు, సడన్గా సింహం వచ్చింది, గొర్రె పిల్ల మీద పడింది. గొర్రె మీద కాదు సుమా, గొర్రె పిల్ల మీద పడింది. అమాంతంగా వెళ్ళి ఆ గొర్రెని కాపాడుకునే ప్రక్రియలో ప్రాణాన్నే తెగించి సింహం మీదకి వెళ్ళి ఆ సింహాన్నే చంపేశాడు. దేవుడు చూశాడు, తనకివ్వబడిన బాధ్యతను ప్రాణంగా ప్రేమిస్తున్నాడే, తనకివ్వబడినటువంటి గొర్రెలను ప్రాణంగా ప్రేమించి సింహాన్నే చంపేసి ఆ గొర్రె పిల్లల్ని కాపాడుకున్నాడే. ఇలాంటి వాడికి దేశాన్నే ఇస్తే దేశాన్ని ప్రాణంగా ప్రేమిస్తాడో, ప్రజలను ప్రాణంగా ప్రేమించి అద్భుతమైన పరిపాలన అందిస్తాడు అని నమ్మి దేవుడు దావీదుని ఏం చేశాడు? గొర్రెల కాపరైన గొల్లవాడైన దావీదును గొప్ప రాజుగా చేశాడు. మీకు విషయం తెలుసా?
ఇశ్రాయేలు దేశము చాలా కాలం అనేక మంది రాజుల ద్వారా పరిపాలించబడింది. కానీ ఒకే ఒక్క 40 సంవత్సరాల కాలాన్ని సువర్ణ కాలము అని పిలిచారు. ఎప్పుడు తెలుసా అండి? దావీదు పరిపాలన చేసిన 40 సంవత్సరాల కాలాన్ని మాత్రమే సువర్ణ కాలం, బంగారం లాంటి పరిపాలన దావీదు ఇచ్చాడు. కారణం తెలుసా? తాను తనకివ్వబడిన పనిని, తనకివ్వబడిన పరిచర్యను, తనకివ్వబడిన పరిపాలనను, తనకివ్వబడిన ప్రజలను ప్రాణంగా ప్రేమించి ఇచ్చిన బాధ్యతను దావీదు నిర్వర్తించాడు. కాబట్టే సువర్ణ పరిపాలన అందించగలిగాడు. సహోదరి సహోదరులు, నువ్వు చేస్తున్న పని చిన్న పనే కావచ్చు, నువ్వు చేస్తున్న ఉద్యోగం చిన్న ఉద్యోగమే కావచ్చు, అది నీకు ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. కొద్దిలో నమ్మకంగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడు? నిన్ను అధికమైన వాటి మీదకు తీసుకెళ్తాడు, ఉన్నత స్థితికి తీసుకెళ్ళి అక్కడ నిన్ను నిలబెట్టుకుంటాడు. ఎందుకంటే నువ్వు కొద్దిలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి గొప్ప వాటిలో కూడా నమ్మకంగా ఉంటావని చెప్పి.